Hello friends, welcome to our channel. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పైన మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఈ దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అక్టోబర్ పద్దెనిమిది నుంచి కూడా, ఈ దసరా తర్వాత అక్టోబర్ పద్దెనిమిది నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి పైసలను విడుదల చేయబోతున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి ఒక ఎకరం కలిగిన రైతుకు పన్నెండు వేల రూపాయలనైతే ఇస్తుంది, విడతకు ఆరు వేల రూపాయల చొప్పున. మరి ఇప్పటి వరకు కూడా రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా, దాంతోపాటు మనకు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు రాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. ఎవరికి ముందుగా జమ అవుతుంది, ఎవరికి తర్వాత జమ అవుతుందనే వివరాలు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తెలిసి తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటి వరకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను జమ చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసాను అక్టోబర్ పద్దెనిమిది నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి యొక్క వానాకాలం రైతు భరోసానే కాకుండా, ఏదైతే యాసంగి రైతు భరోసానే కాకుండా మనకు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను కూడా వేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, అలాగే వానాకాలం సీజన్కు సంబంధించి ఏ విధంగా రైతు భరోసా వేశారో అదేవిధంగా మనకు ఈ యొక్క యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా పైసలను ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఆలోపు రైతుల యొక్క పథకానికి అప్లై చేసుకోవడం కానీ, ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే కొత్తగా అప్లై చేసుకోవడం కానీ, పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అప్లై చేసుకోవడం కానీ, లేదా ఆల్రెడీ అప్లై చేసుకుని ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవి చేసుకోవాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సూచించడం జరిగింది. మరి ఆ విధంగా మీరు ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఒకసారి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా తెలంగాణలో ఉన్న రైతులకు ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సహాయాన్ని అయితే పొందవచ్చు. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం మనకు ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈ యొక్క పిఎం కిసానే కాకుండా అన్నదాత రైతు భరోసా పైసలు కూడా రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క కొన్ని పనులు అయితే మీరు చేయాల్సి ఉంటుంది. అంటే ఇరవై విడత పైసలు అయితే వేసేసారు కాబట్టి ఇరవై ఒకటిని ముందుగా జమ చేస్తారు. తర్వాత మనకు యాసంగి రైతు భరోసా పైసలు వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది మంచి అవకాశం. మరి రైతులు ఇప్పటికే మనకు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉన్నారు, ఇవన్నీ కూడా చేసుకుంటూ రెడీగా ఉన్నారు కాబట్టి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు అనేది జమ అవుతూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ మేలు అనేది పొందొచ్చు. మరి ఈ విధంగా రైతులకు మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా ద్వారా పైసలు అయితే తీసుకోవచ్చు అనమాట. అంటే పెండింగ్ డబ్బులు ఎవరికైనా ఉంటే, పెండింగ్ పైసలు ఎవరికైనా పడకుండా ఉంటే కూడా వారు మళ్ళీ కూడా ఇప్పుడు డబ్బులు పడేటట్టు అయితే చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది మనకు ఈ యొక్క పైసలు ఇస్తామని చెప్పేసి. మరి ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడకుండా ఈ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసల్లో ఎవరికైనా పెండింగ్ ఉంటే వాటితో పాటుగా ఇప్పుడు యాసంగిలో ఇచ్చేటువంటి రైతు భరోసాతో పాటు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ పైసలు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే ఈ దీపావళి తర్వాత రైతుల ఖాతాల్లోకి వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను అయితే వేయబోతున్నట్లు మనకు సమాచారం అయితే ఇచ్చింది. మరి అంటే యాసంగికి సంబంధించి ఈ పైసలు వస్తాయని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. ప్రస్తుతానికి పిఎం కిసాన్ ఇరవై విడతలు అయిపోయింది కాబట్టి ఇరవై ఒకటో విడత పైసలను ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం దీపావళి తర్వాత సిద్ధమైంది. ఇరవై ఒకటో విడత కింద ఎవరైతే రైతులు పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని, ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకుని, ఎవరైతే రైతులు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని సిద్ధంగా ఉన్నారో ఆ రైతులకు మాత్రమే మనకి యొక్క పైసలు అయితే వస్తాయి. మనకు వేరే రైతులకైతే యొక్క పైసలు అయితే రావు. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా కూడా ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా పిఎం కిసాన్ పైసలు పొందాలి అంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి ఒకసారి. ఈకేవైసీ కనుక లేకుండా ఉంటే మీరు ఎటువంటి అప్డేట్స్ కూడా చేసుకోలేరనమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి బ్యాంక్ అకౌంట్కి. ఎందుకంటే ఈ పైసలన్నీ వచ్చేది మనకు బ్యాంక్ అకౌంట్లోకే. మరి ఈ పైసలు కనుక మనకు బ్యాంక్ అకౌంట్లోకి రాకపోతే మనకు యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందలేం కాబట్టి బ్యాంక్ అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి బ్యాంక్ అకౌంట్లోకి పైసలు రావాలి కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింకు లేకపోతే కనుక మనకు పైసలు అయితే రావు. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చాలా రెండు కూడా ప్రధానమైనవి. మరి ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే వస్తాయన్నమాట. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా యాసంగి రైతు భరోసా పైసలు వస్తాయి. గతంలో ఈ రైతు భరోసాకు సంబంధించి అనేక ఆంక్షలు ఉండేవి, అనేక రూల్స్ తీసుకొచ్చింది గతంలో ప్రభుత్వం. అయినా కానీ ఇక్కడ చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారనే నేపథ్యంలో రైతుల అభ్యర్థన మేరకు ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క రైతు భరోసా ద్వారా మనకి ఎన్ని ఎకరాలున్నా కూడా పైసలు ఇస్తాము, అలాగే మనకు పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా వారికి పైసలు ఇస్తామని చెప్పేసి మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ ఈ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాని ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా తప్పకుండా యాసంగి సీజన్లో ఏదైతే మనకు వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి పైసలు ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి పైసలను కూడా అందించడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. తప్పకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు కూడా రావడం జరుగుతుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా యాసంగి మరియు పిఎం కిసాన్ ద్వారా పైసలు పొందాలి అంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ మీకు అందరికీ కూడా తెలుసు. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పైసలు అయితే వస్తాయి, లేకపోతే మీకు పైసలు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు, మరి ఎన్పిసిఐ లింకు చేసుకుంటేనే బ్యాంక్ అకౌంట్లోకి పైసలు వస్తాయి. ఇట్లా అనేక రకాలుగా కూడా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పైసలు అయితే ఇవ్వబోతున్నాయి. మరి రెడీగా ఉండండి. ఈ లిస్టులో కూడా విడుదలయ్యాయి. లిస్టు కూడా పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు వస్తాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు కనుక ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చినట్లే అనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేయండి. ఇలా చేస్తేనే మీకు ఈ యొక్క పైసలు అయితే వస్తాయి. మీకు లేకపోతే పైసలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా మీకోసం రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన, అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన ఏ పథకానికి సంబంధించిన సమాచారాన్ని అయినా కానీ మీకు అందిస్తూ ఉంటాను.